Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణ ఉపాధ్యక్షులు కోడూరు మురళీకృష్ణ జన్మదిన వేడుకలను బీజేపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బాల్యం నుంచే బీజేపీతో మమేకమై పార్టీ బలోపేతం కోసం నిరంతరం కృషి చేస్తున్న బీజేపీ కావలి 1వ పట్టణ ఉపాధ్యక్షుడు కోడూరు మురళీకృష్ణకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకుంటూ నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరారు. భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు కంచర్ల మురళీకృష్ణనాయుడు, జిల్లా టెలికాం అడ్వైజర్ కమిటీ సభ్యులు సీనియర్ నేత కుట్టుబోయిన బ్రహ్మానందం, ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు పరుసు వెంకటేశ్వర్లు, జిల్లా కోశాధికారి సివిసి సత్యం, 1వ పట్టణ అధ్యక్షులు మందా కిరణ్ కుమార్, పట్టణ ఉపాధ్యక్షులు సుందరిశెట్టి సుజి, పట్టణ కార్యదర్శి మట్టా మల్లికార్జున, మేదరమట్ల మణిదీప్, దేవేండ్ల రాకేష్, ఇనమూరి సుబ్రహ్మణ్యం, తూమాటి తిరుపతి స్వామి, శ్రీని కుమార్ జైన్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ సీనియర్ కార్యకర్త, సీనియర్ నాయకులు శ్రీ కోడూరు మురళీకృష్ణ గారి జన్మదిన వేడుకలు భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ కార్యాలయంలో నిర్వహించుకోవడం, అత్యంత ఘనంగా నిర్వహించుకోవడం, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అందరూ రావడం చాలా సంతోషం. అయితే కోడూరు మురళీకృష్ణ గారు వారి కుటుంబ సభ్యులు కూడా వాళ్ళ తండ్రి గారి కాడి నుంచి భారతీయ జనతా పార్టీతో అనుబంధం ఉంది. అలాగనే స్వయం సేవకుడు, ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్త, ఆర్ఎస్ఎస్ కుటుంబం, హిందూ ధర్మం కోసం నిరంతరం పనిచేసిన వాళ్ళ కుటుంబం, వాళ్ళ తండ్రి తర్వాత కూడా మళ్ళా భారతీయ జనతా పార్టీలో కీలక భూమిక పోషిస్తున్న కావలి నియోజకవర్గంలో కోడూరు మురళి గారు చాలా సీనియర్ కార్యకర్త, చాలా మంచి వ్యక్తి, చదువుకొని అందరితో అందుబాటులో ఉండే వ్యక్తి, ప్రతి ఒక్కరిని కూడా చాలా ప్రేమగా పలకరించుకొని పార్టీ సిద్ధాంతం కోసం నిరంతరం పనిచేసే వ్యక్తిగా కోడూరు మురళీకృష్ణ గారు ఉన్నారు. కాబట్టి వారికి ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు శుభాకాంక్షలు తెలియజేసి కేక్ కట్టించి ఈరోజు దృశ్యాలతో సన్మానించడం జరిగింది. ఆయన సేవలు భారతీయ జనతా పార్టీకి ఎంతైనా అవసరం. వారు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీలో ఇంకా ఉన్నత స్థితికి వస్తారని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున కోరుకుంటున్నాం. ఈ అవకాశం కల్పించిన పట్టణ కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
భారతీయ జనతా పార్టీ 1వ పట్టణ ఉపాధ్యక్షులు కోడూరు మురళీకృష్ణ గారి జన్మదిన వేడుకలను భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ముందుగా అతన్ని శాలువాతో సత్కరించి పుట్టినరోజు వేడుకలను ప్రారంభించాము. కోడూరు మురళీకృష్ణ గారు మంచి మిత్రుడు, పార్టీ కోసం నిరంతరం కృషి చేసే ఒక మంచి వ్యక్తి. పుట్టినరోజు కార్యక్రమాన్ని ఈరోజు ఘనంగా నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. ఈ పుట్టినరోజు వేడుకలను ఉద్దేశించి జిల్లా టెలికాం అడ్వైజరీ కమిటీ సభ్యులు ముక్కుపోయిన బ్రహ్మానందం గారు మాట్లాడుతున్నారు.
ఈరోజు కావలి 1వ పట్టణ మన భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మండలాధ్యక్షులు కిరణ్ గారి ఆధ్వర్యంలో మన ఉపాధ్యక్షులు కోడూరు మురళీకృష్ణ గారి జన్మదినం పండుగ జరుపుకోవటము మా అందరికీ కూడా ఎంతో సంతోషంగా ఉంది. వారు అల్లూరు వాసి, అక్కడ ఆర్యవైశ్య సంఘము ప్రెసిడెంట్గా కూడా అతను పనిచేశాడు. అలాగే కన్యకా పరమేశ్వర దేవస్థానం నిర్వహణ కూడా చేశాడు. అతని దగ్గర నాయకత్వ లక్షణాలు కూడా ఉన్నాయి. కాకపోతే బయట ఊరు అతను కాబట్టి ఇక్కడ గత 2-3 సంవత్సరాల నుంచి కావలి వచ్చారు. తన బాధ్యతగా భారతీయ జనతా పార్టీలో ఇప్పుడు ఉపాధ్యక్షులుగా ఉన్నారు. అతని సేవలు ఇంకా అల్లూరులో మాదిరి చేసి ఇక్కడ క్షేత్రస్థాయిలో ఒక వార్డు లేదా ఒక 2 వార్డులకు వెళ్ళి క్షేత్రస్థాయిలో ఎప్పుడైతే మనం కార్యక్రమాలు చేస్తామో ఆటోమేటిక్గా పదవి అనేది మన భారతీయ జనతా పార్టీలో పనిచేసేవాడికి ఏమి ఇబ్బంది లేదు. పదవి ఆటోమేటిక్గా అదే వరిస్తుంది. కావున వారు ఎంతో ఆరోగ్యవంతంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని భారతీయ జనతా పార్టీలో వారి సేవలు చేస్తూ భారతీయ జనతా పార్టీని ఉన్నత స్థితికి తీసుకుపోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మండల కమిటీ, మా పట్టణ కమిటీ అధ్యక్షుల వారికి అలాగే కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు కోడూరు మురళీ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. కోడూరు మురళి పార్టీలో అంకిత భావంతో ఎవరు పని చెప్పినా ఆ పనిని తన పనిగా భుజాన్ని వేసుకొని పనిచేయడంలో దిట్ట. ఈరోజు ఈ నియోజకవర్గంలో గతంలో మంచి వాళ్ళ తండ్రి గారు మురళీ గారిని పార్టీ ఏది ఆదేశిస్తే ఆ పని శిరసావహించి చేస్తూ ఉండటం చాలా సంతోషం. అదేవిధంగా ముందుగా మురళీకి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. భవిష్యత్తులో మరింత ఉన్నత స్థితికి చేరాలని ఆశిస్తూ మా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా పూర్తిగా హార్దిక జన్మదిన శుభాకాంక్షలు.
Multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624 5.